తెలుసుకుందాం. మేషరాశికి చూసినట్టయితే మార్చి శని ఎప్పుడైతే వ్యయంలోకి వెళ్తున్నారో గుర్తుపెట్టుకోండి, మేషరాశి వారికి ఏలినాటి శని మొదటి దశ మొదలవుతుంది. ఎప్పటి నుంచి అంటే మార్చి నెల నుంచి. మార్చి నెల తర్వాత, మార్చి ఏప్రిల్ తర్వాత ఈ యొక్క మేషరాశి వారికి ఏలినాటి శని మొదలవుతుంది. కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు, ఇప్పటిదాకా మీరు ఏదైతే వృత్తిలో ఉన్నారో ఆ వృత్తిలో ఇబ్బందులు ఇవన్నీ మొదలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏలినాటి శని యొక్క మేషరాశి వారికి మొదలవుతుంది, చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఆ తర్వాత చూసినట్టయితే మేలో గురు ద్వితీయంలో ప్రస్తుతం చాలా యోగిస్తున్నాడు. మే దాకా ఇంకా యోగిస్తూ ఉంటాడు. అట్లాంటి గురువు మే తర్వాత ఎప్పుడైతే తృతీయంలోకి వెళ్తున్నాడో మళ్ళీ ఇక్కడ గురుబలం కూడా తగ్గిపోతుంది. గురుబలం ఎప్పుడైతే తగ్గుతుందో కొంత విద్యార్థులకి, అట్లానే బంగారపు వ్యాపారం చేసుకునే వారికి, అట్లానే టీచర్